ఏఐసిసి చీఫ్ ఖర్గే టూర్ ని వ్యతిరేకిస్తూ హైదరాబాద్ లో ఫ్లెక్సీల కలకలం రేగింది. కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నగరంలో అక్కడక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటయ్యాయి. రాత్రికి రాత్రే ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు కావడం సంచలనంగా మారింది. అంతేకాదు, కాంగ్రెస్ ప్రభుత్వం హింసకు పాల్పడుతోందని, రాజ్యాంగాన్ని గౌరవించడం లేదని ఫ్లెక్సీలో పేర్కొన్నారు. ఇక ఇటీవల రాష్ట్రంలో జరిగిన సంఘటనలు ఫ్లెక్సీలో పొందుపరిచారు. ఏఐసిసి చీఫ్ ఖర్గే టూర్ ని వ్యతిరేకిస్తూ హైదరాబాద్ లో ఫ్లెక్సీల కలకలం రేగింది. కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నగరంలో అక్కడక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. రాత్రికి రాత్రే ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు కావడం సంచలనంగా మారింది. అంతేకాదు, కాంగ్రెస్ ప్రభుత్వం హింసకు పాల్పడుతోందని, రాజ్యాంగాన్ని గౌరవించడం లేదని ఫ్లెక్సీలో పేర్కొన్నారు. ఇక ఇటీవల రాష్ట్రంలో జరిగిన సంఘటనలు ఫ్లెక్సీలో పొందుపరిచారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, ఏఐసిసి చీఫ్ ఖర్గే టూర్ ని వ్యతిరేకిస్తూ హైదరాబాద్ లో అయితే ఫ్లెక్సీల కలకలం రేగింది. దీనిపై పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తెలంగాణ టూర్ లో భాగంగా హైదరాబాద్ లో ఆ కొన్ని ఫ్లెక్సీలు వెలువడడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా రాత్రికి రాత్రే ఈ ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే ఆ ఎల్బీ స్టేడియంలో ఈ రోజు నిర్వహించబోయే సామాజిక న్యాయ సమరభేరి సభ ఏదైతే ఉందో ఆ సభలో పాల్గొనడానికి ముఖ్య అతిథిగా మల్లికార్జున ఖర్గే ఆ ఆయన హైదరాబాద్ కు రావడం జరిగింది. అయితే ఈ ఖర్గే పర్యటన ఉన్న ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రాత్రికి రాత్రే కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొందరు ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని సోషల్ మీడియాలో కూడా ఆ పోస్ట్ చేయడంతో అవి ప్రస్తుతం వైరల్ గా మారాయి. సామాజిక న్యాయ సమరభేరి పేరిట ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఐదు వందల మంది గ్రామ శాఖ అధ్యక్షులను ఈ రోజు ఆహ్వానించడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏర్పాట్లు చేసుకుంటుంది, ఒకవైపు ఈ ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో ఇటీవల కాలంలో తెలంగాణలో జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ ఎస్టీలపై కావచ్చు, అదేవిధంగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు కావచ్చు, లఘు ఘటన కావచ్చు, అట్లాంటి ఇంకా ఇతర ఘటనలు కూడా ఈ ఫ్లెక్సీలలో ఉదాహరించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. జై బాపు హింసే మా ఆయుధం అని చెప్పి కూడా ఫ్లెక్సీల్లో పేర్కొనడం జరిగింది. జై భీమ్, ఎస్సీ ఎస్టీలే మా లక్ష్యం, జై సంవిధాన్, రాజ్యాంగం అంటే మాకు లెక్కే లేదు అనే స్లోగన్స్ తో ఈ ఫ్లెక్సీలపై రాసి హైదరాబాద్ లో ఆ చాలా చోట్ల ఈ యొక్క ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రే ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేయడంతో ప్రస్తుతం ఈ సోషల్ మీడియాలో వైరల్ గా మారడం జరిగింది. ఏదైతే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ దేశంలో ఎక్కడ లేని విధంగా మొదటిసారి గ్రామ శాఖ అధ్యక్షులతో ఏఐసిసి అధ్యక్షుడు యొక్క సభ నిర్వహించబోతా ఉన్నారు హైదరాబాద్ లో. అట్లాంటి ఈ సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తయింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇటు ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలపై రాజ్యాంగంపై కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలకి వ్యతిరేకంగా ఈ ఫ్లెక్సీలు వెలిసినట్టుగా కూడా ఇవన్నీ స్లోగన్స్ చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ప్రధానంగా మల్లికార్జున ఖర్గే టూర్ కు కౌంటర్ గా ఇవి ఆ వెలిసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అయితే ఇవి ఎవరు వేశారో ఎవరు పెట్టారో అనేది మాత్రం ఇంకా తెలియడం లేదు. ముఖ్యంగా హైదరాబాద్ లోని ప్రధాన ఏదైతే ఆ ప్రధానంగా ప్రధాన రోడ్లపై రహదారులపై ఇవి ఎక్కడ పడితే అక్కడ దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న హింస కావచ్చు, అన్యాయం కావచ్చు, అక్రమాలు కావచ్చు, అఘాయిత్యాలన్నీ కూడా ఇవన్నీ పోస్టర్లలో చూపించారని చెప్పి కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆ ప్రచారం అయితే జరుగుతా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇటీవల కాలంలో తెలంగాణలో జరిగినటువంటి సంఘటనలు అన్ని కూడా ఈ యొక్క ఫ్లెక్సీలలో పొందుపరిచారు. ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం హింసను ప్రేరేపిస్తుంది. జై భీమ్, ఏదైతే జై సంవిధాన్ జై బాపు అనే నినాదంతో దేశవ్యాప్తంగా ఇప్పటికే అయితే కాంగ్రెస్ పార్టీ ఒక నినాదంతో ముందుకు వెళ్తా ఉంది. ఈ నేపథ్యంలోనే పేరుకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం అని చెప్పి ఆ జై బాపు జై సంవిధానం అని చెప్తా ఉంది. కానీ ఆచరణలో మాత్రం ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీలకు కావచ్చు, రాజ్యాంగాన్ని కావచ్చు ఆ ఇక్కడ వాళ్ళు లెక్క చేయట్లేదు అనే విధంగా కూడా అర్థం వచ్చేటట్టు ఫ్లెక్సీలు అయితే వెలువడడం జరిగింది. ప్రస్తుతం ఈ వెలిసినటువంటి ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో అయితే విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీపిక,
రాజు, ఈ ఫ్లెక్సీలను కాంగ్రెస్ వాళ్లే ఏర్పాటు చేశారనుకోవచ్చా?
ఆ ఈ ఫ్లెక్సీలను ప్రస్తుతం అయితే ఎవరు ఏర్పాటు చేశారో అనేది ఇంకా తెలియడం లేదు. కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అసమ్మతులు ఏర్పాటు చేశారా, లేదంటే ఇటు ప్రతిపక్ష పార్టీలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏర్పాటు చేశారా, లేకుంటే బీజేపీ పార్టీ వాళ్ళు ఏర్పాటు చేశారా అనేది తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఎవరు ఏర్పాటు చేశారో అనేది తెలియడం లేదు. కానీ అయితే పొద్దున లేచి చూసేసరికి కూడా అందరూ కూడా ఇవన్నీ కూడా దర్శనమిస్తున్నాయి. రోడ్లకు ఇరువైపులా ఉన్నటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో మెయిన్ రోడ్లకు ఇరువైపులా కూడా హైదరాబాద్ లో చాలా చోట్ల ఒకే రాత్రికి రాత్రి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నినాదాలు ఏవైతే ఉన్నాయో ఆ నినాదాలనే వాటిని బేస్ చేసుకుని వాటికి కౌంటర్ గా అయితే ఈ స్లోగన్స్ అయితే పెట్టడం జరిగింది. ప్రధానంగా అందులో చూసుకున్నట్టయితే మనము జై బాపు, హింసే మా ఆయుధం, జై భీమ్, ఎస్సీ ఎస్టీలే మా లక్ష్యం, జై సంవిధాన్, రాజ్యాంగం అంటే మాకు లెక్కే లేదు అనే స్లోగన్స్. అంటే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ ఏదైతే స్లోగన్స్ తీసుకుందో సో వాటిని పేరడి చేస్తూ వాటికి కౌంటర్ గా కూడా ఇవన్నీ చేసినట్టుగా కూడా మనకు స్పష్టమవుతా ఉంది. అయితే ఇవి ఎవరు ఏర్పాటు చేశారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అసమ్మతి నేతలు ఏర్పాటు చేశారా, లేదంటే ఆ ఇతర ప్రతిపక్ష పార్టీల వాళ్ళు ఏర్పాటు చేశారా, ఎవరు ఏర్పాటు చేశారు అనేది మాత్రం ఇంకా కూడా తెలియలేదు. మొత్తానికైతే ఈ ఫ్లెక్సీలు ప్రస్తుతం అయితే ఇటు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇవన్నీ కూడా చూసినటువంటి ఆ ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో వీటికి ప్రతిగా కౌంటర్ గా కూడా ఎవరికి వారు ఇక్కడ కామెంట్లు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి మల్లికార్జున ఖర్గే ఏఐసిసి అధ్యక్షుడు ఈ రోజు ప్రస్తుతం ఆయన హైదరాబాద్ లో ఉన్నారు. సో ఈ రోజు సాయంత్రం పెద్ద ఎత్తున నలభై వేల మందికి పైగా కూడా ప్రతినిధులతో సభ నిర్వహించబోతా ఉన్నారు. సో ఈ సమయంలో ఇలాంటి ఫ్లెక్సీలు వెలువడం అనేది కాంగ్రెస్ పార్టీకి ఆ ఇది మరి ఎట్లా డిఫెండ్ చేసుకుంటుంది అనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీల పట్ల కావచ్చు, బడుగు బలహీన వర్గాల పట్ల కావచ్చు, ఆ మరోవైపు ఎస్సీ వర్గీకరణ మేము చేశామని చెప్పుకుంటా ఉన్నారు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీలకు వ్యతిరేకంగా రాజ్యాంగం అంటే లెక్క చేయకుండా పనిచేస్తా ఉంది అన్న రీతిలో అర్థం వచ్చేటట్టయితే ఈ ఫ్లెక్సీలు అయితే వెలవడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరు వేశారు అనేది ఆ తేల్చే పనిలో ప్రస్తుతం అయితే ఆ మరి ఎవరు వేశారో అంటే పనిలో పార్టీ వర్గాలు అయితే ఉన్నాయి, ఎవరు వేశారో తెలియదు. కానీ ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీకి ఆ సరైన సమయంలో ఫ్లెక్సీలు వేశారని ఒక చర్చ అయితే ఆ ఇటు సోషల్ మీడియాలో ఈ పెద్ద ఎత్తున దీనిపై చర్చ జరుగుతా ఉంది.
Right, thank you Raju.